హలో అండి వెల్కమ్ టు మీ రాధా ఛానల్ అయితే మనం బెంగళూరు వెళ్ళిపోతున్నాము నాకు సంతూక్ అయితే ఇవాళ ఎర్లీ మార్నింగే ఫ్లైట్ ఈ వీడియో నేను నవంబర్లో తీసింది ఇప్పుడు పెడుతున్నాను ఏమనుకోవద్దు మాకు ఫ్లైట్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్కి అండ్ బోర్డింగ్ గేట్ అయితే ఫోర్ థర్టీ కల్లా క్లోజ్ చేసేస్తారు అండ్ ఎట్లానూ మనం వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్కి అట్లీస్ట్ ఒక వన్ అవర్ ముందు వెళ్ళాలి కాకపోతే మాకు ఇంకా లగేజ్ కూడా ఉంది కాబట్టి మేము ఒక టూ త్రీ అవర్స్ ముందే వెళ్ళిపోతున్నాము అరౌండ్ టూ థర్టీ కల్లా మేము ఇంట్లోంచి అయితే బయలుదేరిపోయాము ఎయిర్పోర్ట్కి ఎందుకంటే మీకు గుర్తుందా ఒకసారి అట్లనే మేము ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయామనమాట సో ఇప్పుడు అలాంటి టెన్షన్స్ హడావిడి ఏమీ ఉండకూడదు అని చెప్పి కొంచెం ముందే రాధా ఇక్కడ ఉంది ఇద్దరు కానీ అప్పు ఇద్దరు इधर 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 जानू फ्लाइट में जा रही है कहां से कौन बोल दिया जाने को मैं आपको छोड़ने आया था छोड़ के जा रहा हूँ यहाँ से हाँ हैवी वेट नहीं पकड़ेगी बाय गर्मी लग रही है कैसे चलाऊं कूलर पंखा नहीं आ रही है भाई नहीं आ रही है जम्मू मैंने नेल कटर लेके आया था अच्छा हाँ ठीक है मैंने उसको हटाना भूल गया था okay. फिर मेरा वो बैग ऊपर रख दिया मैं सोच रही हूँ क्यों गया ऊपर रख दिया फिर नेल कट नहीं ने होगा हाँ बोला था इसमें नेल कटर है उसको निकालो मैंने निकाल के दे दिया छोटी से फिर वो बोला नहीं ये नहीं लेके जा सकते मैंने बोला क्यों नहीं लेके जा सकते वो स्माइल किया मैं भी फिर छोड़ दिया मैं सारा सामान कर रही हूँ अंदर फिर वो वो बोला ठीक है ले लीजिए करके दे दिया मैं क्या मतलब ठीक है वो मैं होता ना नहीं जाएगा సో నా దగ్గరైతే హ్యాండ్ లగేజ్ ఉంది కదా అది నేను తీసుకున్నాను సెక్యూరిటీ చెక్ ఇన్ చేద్దామని సంతు ఏమో నా దగ్గర ఉన్న ఆ పెద్ద సూట్ కేస్ అయితే తీసుకొని వెళ్ళారు ఆ బ్యాగేజ్ డ్రాప్ కోసం సో అప్పుడే ఈ స్టోరీ అంతా జరిగిందనమాట సో తెలిసిన విషయం ఏంటంటే మనం హ్యాండ్ లగేజ్లో ఇది నెయిల్ కటర్ అవి తీసుకెళ్ళలేము ఎందుకంటే అది షార్ప్గా ఉండేది కదా సో అలాంటి థింగ్స్ మనం క్యారీ చేయలేము అనమాట సో మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు గుర్తుంచుకోండి సో ఇప్పుడు ల్యాండ్ అయ్యేది అయితే హైదరాబాద్ లో మాదైతే డైరెక్ట్ ఫ్లైట్ కాదు సో కనెక్టెడ్ ఫ్లైట్స్ అనమాట ఢిల్లీ టు హైదరాబాదు అక్కడేమో వన్ అవర్ లేఅవుట్ ఉంది దాని తర్వాత హైదరాబాద్ నుండి ల్యాండ్ पता नहीं है नो no वरीज चलो छोड़ो लो वो चलो क्या कह रही है तो सामान में से छोड़ेगा ये लड़की इतनी पागल लड़की है ये अपना मेकअप वाला किट भूल गया और मेरे में सच कर... में मेरे को बहुत दुख होता था मैं इतना इतना सारा मेकअप सामान रख लिया इसमें अभी ये जाता कब याद आना था बेंगलोर पहुंचने पर याद आना था कि तुम्हारा बैग नहीं अभी कुछ रहो मैं पहले पहले बोल दिया नहीं तो ఫ్లైట్ దిగేటప్పుడే నేను అడుగుతా ఉన్న సంతుని ఏమన్నా మర్చిపోయామా అని అనిపిస్తూ ఉంది ఏదో మర్చిపోయినట్టు అందుకే సంతూని అడిగితే లేదు ఏం మర్చిపోలేదు అన్నాడు నెక్స్ట్ అక్కడున్న ఒక ఎంప్లాయీకి అయితే సంతు చెప్పారు ఇంకా ఆయన లోపలికి వెళ్ళి మా బ్యాగ్ అయితే తీసుకొని ఇచ్చారు ही ही। क्या कर लेता है हेलो ये सब मेरे को भी वो करना पड़ता है ना शादी करता ही नहीं तो तुमको बैग उठाने जरूरत ही नहीं पड़ती तुम क्योंकि तुम्हारे पास नाइट वेट होता है 743 743 हो गया है डिपार्चर ओपन हो जाएगा अब गेट बोर्डिंग से होगा ना 743 हो गया अभी हम 11 जाना है इधर है 11 इधर है वहां ये सब कहां जा कहां जाता సెవెన్ ఫార్టీకి అయితే మా బోర్డింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్లో వన్ అవర్ లేఅవుట్ అనే కానీ అసలు అనిపించనే లేదు అక్కడ ఫ్లైట్ దిగి మళ్ళీ వచ్చి వాష్రూమ్కి వెళ్ళొచ్చేలోపు లోపు టైం అయిపోయింది బోర్డింగ్ అయితే అయిపోయింది ఇప్పుడు మా నెక్స్ట్ ఫ్లైట్ అయితే డైరెక్ట్ బెంగళూరుకే టీకే బాయ్

హలో సూ అప్పటిదాకా బాగానే ఉన్నారు కెమెరా పెట్టాను ఫోజివ్ వయ్యా అంటే కోతిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు దేవదాస్ లాగా హెయిర్ పెంచుతున్నాడు ఏంటో నేనైతే ఇంటి దగ్గర నుండి శాండ్విచ్ తీసుకొచ్చాను తెలిసిందేగా అదే ఫ్లైట్లో ఏమన్నా కొనాలంటే మన ఆస్తులు అడుగుతారు అయినా మనం అంత పెట్టి కొన్ని అసలు కడుపు కూడా నిండదు సో నేను అందుకే ముందు జాగ్రత్తగా ఆలోచించి శాండ్విచ్ అయితే చేసి తెచ్చేసుకున్నా సో అది తినేసి అలా మూవీ చూస్తూ ఉన్నాం వన్ అవర్లో అయితే బెంగళూరు రీచ్ అయిపోయాము మూనైది आ, वो कर, हाँ वो हैंड्स को ऊपर करना चलो <laughs> ये देखो यही है यही है काम पुलिस पुलिस క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉండింది ఇక్కడ కూడా అంటే ఢిల్లీతో కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువే క్లైమేట్ అంతా కూడా చూస్తే మబ్బు మబ్బుగా ఉంది వర్షాలు పడతాయా అన్నట్టుంది క్యా కడతాం కడతాం ఓతో దిఖానేదో మేరకు నెక్స్ట్ లగేజ్ అయితే డ్రాప్ చేసాం కదా అది కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాము ఇచ్చిన బెల్ట్ నెంబర్ దగ్గరికి అలా వచ్చామో లేదు లోపు వెంటనే మా సూట్ కేస్ అయితే కనబడింది సో అదండి నా జర్నీ అయితే ఇలా జరిగింది నెక్స్ట్ లో ఇంకా బెంగళూరు డేస్ గురించి మాట్లాడుకుందాము నెక్స్ట్ వీడియోలో కలుగుతాం బాయ్ బాయ్